అందరికీ నమస్కారం. Tanvi Cheppe kathalu స్వాగతం. ఈరోజే మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఒకరోజు శౌనకాది మహర్షులకి ఒక సందేహం కలిగింది. విభూతి గొప్పదా, రుద్రాక్ష గొప్పదా అని. అయితే అప్పుడు సూత మహర్షి శౌనకాది మహర్షులకి ఇలా చెప్పసాగారు. భస్మం, రుద్రాక్ష రెండు పరమేశ్వరుడికి ఇష్టమైనవే, రెండు ఒకే విధమైన మహిమను కలిగి ఉంటాయి అని సూత మహర్షి శౌనకాది మహర్షులతో ఇలా చెప్పసాగారు. పూర్వం సావిత్రి అనబడే దేశంలో సూర్యపురాన్ని సింధుపాలుడు అనే రాజు పాలిస్తుండేవాడు. అతడు మహాబల పరాక్రమాలు కలిగినవాడు. ఆ కాలంలోనే వింధ్యదేశంలో కాకళీపురాన్ని సింహుడు అనే పేరుగల రాజు పాలిస్తున్నాడు. సింధుపాలుడు కాకళీపురం మీదకు దండెత్తి వెళ్ళి సింహుణ్ణి ఓడించాడు. సింహుడు ప్రాణభయంతో అడవులకి పారిపోయి విష్ణుమూర్తి గురించి తపస్సు చేశాడు. ఆయన ప్రత్యక్షమయ్యాడు. సింహుడు విష్ణుమూర్తికి నమస్కరించి, దేవా, ఈ భూమి మీద ఉన్న నా శత్రువులందరినీ జయించడానికి సుదర్శన చక్రం ఒకటి కావాలి అని ప్రార్థించాడు. విష్ణుమూర్తి రాజుకు సుదర్శనం చక్రం ఇచ్చి, రాజా, దీన్ని నువ్వు 5 సార్లు మాత్రమే ఉపయోగించగలవు. తరువాత ఇది నీకు ఏ విధంగానూ కూడా ఉపయోగపడదు, తిరిగి నా దగ్గరకే వచ్చేస్తుంది అని చెప్పాడు. సింహుడు యుద్ధంలో మరణించగా మిగిలిన సైన్యాన్ని కూడా తీసుకుని సూర్యపురం మీదకి దండెత్తాడు. తన సుదర్శనాన్ని ఉపయోగించి భీకరంగా పోరాడాడు. సింధుపాలుడి సేనలు సింహుడి దాటికి ఆగలేక కొందరు మరణించి కొందరు పారిపోయి సింధుపాలుడు ఒక్కడే మిగిలాడు. రాజు అరణ్యంలో తిరుగుతుండగా నారదుడు, గౌతముడు, విశ్వామిత్రుడు, వశిష్ఠుడు మొదలైన గొప్ప మహర్షులు కనిపించారు. భక్తితో వాళ్ళకి సాష్టాంగపడ్డాడు. తాపసోత్తములారా, నా పేరు సింధుపాలుడు. నేను సావిత్రి దేశంలో ఉన్న సూర్యపురానికి రాజును. గొప్ప చరిత్ర కలిగిన, జ్ఞానం కలిగిన మహాత్ములైన మిమ్మల్ని చూడగలగడం నా అదృష్టం. శత్రువుల్ని ఓడించి తిరిగి నా రాజ్యాన్ని నేను పొందగలిగే ఉపాయం చెప్పి నన్ను కాపాడండి అని అర్థించాడు. ఆ మునులు కొంతసేపు ఆలోచించారు. నువ్వు నీ సైన్యం విభూదిని రుద్రాక్షమాలల్ని ధరించి తిరిగి యుద్ధానికి వెళ్ళండి, తప్పకుండా మీకు విజయం కలుగుతుంది. నీ సైన్యం విభూతి గాని రుద్రాక్ష గాని ధరించలేదు కనుకనే యుద్ధంలో సుదర్శనానికి బలయ్యారు అని చెప్పారు. అది విని రాజు, నేను కూడా విభూది రుద్రాక్షలు ధరించలేదు కదా, మరి సుదర్శనం నన్నెందుకు చంపకుండా కాపాడింది అని అడిగాడు. ఆ మాటలు విని మునులు చిరునవ్వు నవ్వుతూ అతడి వైపు చూసి, రాజా, నీ కంఠానికి ధరించిన ముక్తహారంలో ఒక రుద్రాక్ష ఉంది.
అదే నిన్ను కాపాడింది. కావాలంటే నీ మెడలో ఉన్న హారాన్ని పరీక్షించి చూసుకో, నీకే అర్థమవుతుంది అని అన్నారు. సింధుపాలుడు మెడలో ఉన్న హారాన్ని బయటికి తీసి ప్రతిపూసని పరీక్షగా చూశాడు. మహర్షులు చెప్పినట్టు అందులో ఒక రుద్రాక్ష కనిపించింది. దాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అతడి ఆశ్చర్యాన్ని చూసి, ఆ హారం నీకెక్కడిది అని అడిగారు మహర్షులు. అయ్యా, నేను యుద్ధానికి బయలుదేరినప్పుడు దారిలో ఒక వర్తకుడి దగ్గర ఉన్న ఈ హారాన్ని చూసి బాగుందనుకొని ఇష్టంగా ధనమిచ్చి కొనుక్కున్నాను. దీన్ని మెడలో వేసుకున్నప్పుడు కూడా దీనిలో రుద్రాక్ష ఉందని గమనించలేదు అన్నాడు రాజు. నాయనా, ఈ హారంలో ఉన్న రుద్రాక్షే నిన్ను రక్షించింది. ఇంక నువ్వు నీ పురానికి వెళ్ళి సైన్య సమేతంగా అందరూ రుద్రాక్షలు విభూది ధరించండి. శత్రువుల్ని సంహరించి నీ రాజ్యాన్ని నువ్వు దక్కించుకో అని ధైర్యం చెప్పారు. సింధుపాలుడు సూర్యపురానికి వచ్చి తన సైన్యాన్ని వెతికి రప్పించి అందర్నీ విభూది రుద్రాక్షలు ధరించమని తను కూడా ధరించి సింహుడి మీదకు దండెత్తాడు. సింహుడు భీకరంగా పోరాడుతూ సుదర్శనాన్ని ఉపయోగించాడు. మంటలు కక్కుతూ బయలుదేరిన సుదర్శనం విభూది రుద్రాక్షలు ధరించిన సైన్యం చుట్టూ తిరిగి ప్రదక్షిణం చేసి తిరిగి వెనక్కు వచ్చేసింది. విజయం సింధుపాలుడికి దక్కింది. సింహుడు భయంతో పారిపోయి అడవులకి వెళ్ళిపోయాడు. అక్కడ వరుణదేవుడు గురించి తపస్సు చేశాడు. వరుణదేవుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామి, నేను యుద్ధానికి వెళ్ళిన సమయంలో వలాహకాల్ని పంపించి కుంభవృష్టి కురిపించు అని ప్రార్థించాడు. వరుణదేవుడు అందుకు అంగీకరించాడు. సింహుడు తన రాజ్యానికి వెళ్ళి సైన్యాన్ని తీసుకుని మళ్ళీ సింధుపాలుడి మీద యుద్ధానికి వెళ్ళాడు. వరుణుడు కుంభవృష్టి కురిపించాడు. సింధుపాలుడు తన సైన్యానికి త్రిపుండ్రాకారంలో భస్మాన్ని, మెడలో రుద్రాక్షల్ని ధరించి రమ్మని సింహుడితో యుద్ధానికి తలపడ్డాడు. కుంభవృష్టి మొదలయ్యింది. సింధుపాలుడి సేనలు వర్షానికి తడిసిపోయి వాళ్ళు ధరించిన విభూది వాననీళ్లకు కొట్టుకొని పోయింది. సింహుడు అదే అదననుకొని తన చక్రాన్ని ప్రయోగించాడు. అది పొగలు కక్కుతూ వెళ్ళి విభూది రుద్రాక్షలు లేని వాళ్ళని అందర్నీ వెతికి వెతికి సంహరించింది. ఈసారి విజయం సింహుడు వైపు నిలిచింది. సింధుపాలుడు ఓడిపోయి అవమానభారంతో అరణ్యానికి వెళ్ళి మహర్షులను కలిసి జరిగిన విషయం చెప్పాడు. మహర్షులు రాజును ఓదార్చి, రాజా, యుద్ధంలో మరణించిన వాళ్ళు కేవలం విభూది మాత్రమే ధరించి రుద్రాక్షలు ధరించకుండా వచ్చి ఉంటారు. విభూది నీటికి కరిగిపోయి రుద్రాక్షలు కూడా లేని సమయంలో చక్రం ప్రయోగించడం వల్ల వాళ్ళని తునిమి వెళ్ళిపోయింది. ఈసారి అందరూ రుద్రాక్షలు విభూది రెండిటిని తప్పకుండా ధరించమని ఆదేశించి తర్వాత యుద్ధానికి వెళ్ళు, జయం నీదే అవుతుంది అని చెప్పాడు. మహర్షులు చెప్పిన విధంగా తన సైన్యాన్ని విభూది రుద్రాక్షలు రెండూ ధరించి రమ్మని ఆదేశించాడు సింధుపాలుడు. మళ్ళీ యుద్ధానికి వెళ్ళి సింహుణ్ణి ఓడించి తన రాజ్యం తను దక్కించుకున్నాడు. అప్పటి నుంచి సింధుపాలుడు తన రాజ్యంలో ప్రతి ఒక్కరిని స్త్రీ పురుష భేదం లేకుండా విభూది రుద్రాక్షలు రెండూ ధరించమని చెప్పాడు. రాజు చాలా కాలం సర్వ సౌఖ్యాలు అనుభవించి చివరకు కైలాసం చేరాడు. విభూది రుద్రాక్షలు రెండూ ధరించిన వాళ్ళు అందరితో గౌరవించబడతారు. విభూది రుద్రాక్షల మహిమ గురించి వినని వాళ్ళు, చదివిన వాళ్ళు కూడా శివుడి కరుణకు పాత్రులై సకల శుభాలు పొందుతారు.